సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం శుక్రవారం నాడు ఏ ఏ కార్యాలు చేయాలి, ఏ ఏ పూజలు చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజున ఉత్తర దిక్కు దిశగా ప్రయాణం మంచిది. నూతన వస్త్రాలు ధరించడం లేక నూతన వస్త్రాలు తెచ్చుకోవటం మంచిది. రాజకీయం రంగ ప్రవేశం చేయటం శుభకరం. స్త్రీ సంబంధమైన క్రియలు, ముత్యం, వజ్రం, వైడూర్యం, ఆభరణ ధారణలు, సుగంధ స్త్రీయాభరణాలు, ఉద్యోగం, కృషి, వ్యవసాయం, కాలువలు, వివాహం, పుష్ప సంబంధమైన మంగళ కార్యాలు, జ్ఞాన సంబంధమైన పనులు ప్రారంభించడం, సాహిత్య విషయాలు, కళలు నేర్చుకోవడం మంచిది. శుక్రవారం చేయవలసిన పూజలు. శుక్రవారం రోజున ఇష్టదైవాన్ని శ్రద్ధతో ఆరాధించాలి. ఈరోజు పూజ అనంతరం వేద పండితులకి తృప్తి కోసం షడ్రుచులతో కూడిన భోజనాన్ని పెట్టాలి. స్త్రీల తృప్తి కోసం మంచి మంచి వస్త్రాలు బహుకరించడం మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.